హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Trending new model hand design ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనము హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం అనమాట. హ్యాండ్స్ పొడవు అయితే పది ఇంచులు తీసుకున్నాను. అలాగే మనకి కిందన వైపు ఫిట్టింగ్ గురించి మనకి ఎంత అవసరమో క్లాత్ అనేది అది ఇలాగ చెక్ చేసుకుంటూ తీసుకోవాలన్నమాట. ఇలాగా లైనింగ్ క్లాత్ని ఫస్టే కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ పైన ఈ హ్యాండ్ డిజైన్ కోసము మనకి మెయిన్ క్లాత్ పదహారు ఇంచులు పొడవు, ఇరవై ఇంచులు వెడల్పుతో అయితే ఇలా క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. ఈ హ్యాండ్కి మనకి క్లాత్ అయితే ఎక్కువగా అవసరం పడుతుందన్నమాట. రెండు హ్యాండ్స్లకి సరిపడినట్టుగా నాలుగు ఫోల్డింగ్లు అయితే క్లాత్ అనేది ఇలాగా నీట్గా కట్ చేసుకోవాలండి. పదహారు ఇంచీలు పొడవు తీసుకున్నాము. అలాగే ఇరవై ఇంచీలు వెడల్పుతో ఇలాగా ఎలా అయితే డ్రా చేసుకున్నామో కిందన క్లాత్ని అది నీట్గా కట్ చేసుకున్నాక ఇక్కడ మిగిలిన క్లాత్తో నేను బ్యాక్ సైడు ఫ్రిల్ డిజైన్ అయితే వేసి స్టిచ్ చేశానండి బ్లౌజ్కి. తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా నాలుగు ఇంచీలు వెడల్పు, నాలుగు ఇంచీలు పొడవు ఇలా తీసుకోవాలి. చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలండి. ఈ హ్యాండ్ డిజైన్ అనేది చాలా న్యూ మోడలు, చాలా ట్రెండింగ్ కూడా అవుతుందన్నమాట. ఈ విధంగా ఇటు సైడ్ నాలుగు ఇంచీలకి అటు సైడ్ నాలుగు ఇంచీలకి చిన్నగా కట్ పెట్టుకున్న తర్వాత రెండు పాయింట్లని కలుపుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత రెండు రెండు ఇంచుల గ్యాప్తో ఇలాగా ఐదు పాయింట్లు వచ్చిన వరకు ఇలాగైతే చూసుకోవాలండి. ఇలా మనకి ఫ్రిల్స్ అనేవి ఈ విధంగా వస్తాయన్నమాట. ఇలా చెక్ చేసుకుంటూ చూసుకుంటూ ఐదు ఆరు పాయింట్ల వరకు పెట్టుకోవాలి రెండు ఇంచుల గ్యాప్తో. ఇక్కడ మళ్ళీ మీకు దగ్గర నుంచి అయితే మళ్ళీ చూపిస్తున్నాను మిషన్ పైన నేను ఏ విధంగా స్టిచ్ చేస్తాననేది. ఒక్కొక్క పొరని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నాలుగు ఫోల్డింగ్ అనేది క్లాత్ ఎంత వేసుకున్నాం కదా, ఒక క్లాత్ని తీసుకుంటూ ఈ విధంగా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. స్టిచ్ చేసే ముందు మన దగ్గర చిన్నగా అల్పి పిన్నులు ఉంటాయి కదండి, అలా పెట్టుకుంటే స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. రెండేసి ఇంచుల గ్యాప్తో ఇలాగ ఫ్రిల్స్ పెట్టుకుంటే ఇక్కడ మళ్ళీ టేప్తో మెజర్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలండి. సేమ్ నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా పెట్టుకుంటే డిజైన్ అనేది చాలా నీట్గా చాలా చక్కగా వస్తుందన్నమాట.
వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ రెండించుల గ్యాప్తో మళ్ళీ టేప్తో మెజర్ చేసుకుంటూ ఒక్కొక్క పాయింట్ని ఇలా పెట్టుకుంటూ మళ్ళీ ఎల్పి పిన్నులు తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తూ మనం ఎక్కడైతే టూ ఇంచ్కి పాయింట్ పెట్టుకున్నామో అది ఇంత క్లాత్ లోపలికి వెళ్ళినట్టుగా ఇలా చూసుకుంటూ మళ్ళీ పిన్నులు అయితే ఇలా పెట్టుకోవాలండి. ఒక్కొక్క దానికి పాయింట్ పెట్టుకుంటూ ఇలా పెట్టుకుంటే మనకి అన్నీ సమంగా ఒకేలాగా అయితే వస్తాయన్నమాట. సేమ్ పైన ఏ విధంగా అయితే ఫ్రిల్స్ అనేవి వేసుకున్నామో రెండు ఇంచుల గ్యాప్తో అదేవిధంగా చివరి వరకు ఇలాగా టేప్తో మెజర్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. మనకి ఇలాగా కుచ్చులు పెట్టే కొలది క్లాత్ అనేది క్రాస్గా వస్తుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా ట్రెండింగ్ డిజైన్ అనమాట ఇది. ఈ విధంగా మొత్తము ఆరు ఫిల్స్ అయితే వచ్చాయన్నమాట. ఇలా మొత్తం మనము అల్బీ పిన్నులను పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఒక క్లాత్లో ఎలాగైతే ఫ్రిల్స్ పెట్టుకొని ఇలా అల్పి పిన్నులు పెట్టుకుంటూ రెడీ చేసుకున్నాం కదా, మళ్ళీ రెండో క్లాత్ కూడా సేమ్ అదే విధంగా మొత్తం మన దగ్గర నాలుగు క్లాత్లు అయితే కట్ చేసుకున్నామండి. రెండు హ్యాండ్స్లకి రెండు క్లాత్లు అయితే పడతాయి. ఈ విధంగా నాలుగు హ్యాండ్స్లకి ఇలాగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సేమ్ మొదటి క్లాత్కి ఎలా అయితే ఫ్రిల్స్ అనేవి పెట్టుకున్నామో సేమ్ రెండో క్లాత్కి కూడా అదే విధంగా ఇలాగ టేప్తో మెజర్ చేసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకుంటే నీట్గా రెండు ఒకేలా వస్తాయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ డిజైన్ అనేది చాలా నీట్గా చాలా చక్కగా వస్తుందన్నమాట. చాలా ట్రెండింగ్ డిజైన్ అండి. న్యూ మో
న్యూ మోడల్ డిజైన్ అనమాట. సేమ్ మనము మొదటి క్లాత్ను ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మెజర్ చేసుకుంటూ ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ మనము లైనింగ్ క్లాత్ని హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలండి ఈ డిజైన్ స్టిచ్ చేసడం కోసము. ఈ విధంగా పిన్నులు పెట్టుకుంటూ నీట్గా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇక్కడ మనకి క్రాస్ అనేది వచ్చింది కదా, ఇక్కడ నుంచి క్రాస్ సైడ్ నుంచి ఇలాగ స్టిచ్ చేసుకోవాలన్నమాట. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా ఫ్రిల్స్ మనం ఎలా అయితే పెట్టుకున్నామో వాటిపైన ఇలాగ స్టిచ్ అనేది రావాలి, క్రాస్గా వస్తుందన్నమాట స్టిచ్ అనేది. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇలా కదలకుండా చేతితో పట్టుకుంటూ ఇలా మొత్తము స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు పిన్నులన్నీ ఓపెన్ చేసుకొని మళ్ళీ రెండోది క్లాత్ని రెడీ చేసుకున్నాం కదా, సేమ్ అది కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట.
చూసుకోవాలి మనకి క్రాస్ ఎక్కడనేది వచ్చిందా. ఇలా చూసుకుంటూ ఫ్రిల్స్ని కదిలించకుండాను నీట్గా వాటి మీద అయితే స్టిచ్ అనేది వేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకుని రెడీ చేసిన తర్వాత చివరిలో వీటిపైన గోల్డెన్ కలర్ పూసలతో డిజైన్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మీకు తమ్నెల్లో చూసే ఉంటారు, చాలా నీట్గా చాలా చక్కగా వస్తుందన్నమాట డిజైన్ అనేది. మొత్తం పిన్నులన్నీ ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ స్టిచ్ అని వేసుకున్నాం కదా, ఆ చివర్లో అయితే ఇలాగా క్రాస్గా పైన క్లాత్ కనిపిస్తుంది కదా, ఆ షేప్ అనేది ఈ విధంగా రావాలండి. క్రాస్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ స్టిచ్ అనేది మనకి పెద్ద కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. తర్వాత నీట్గా ఇలా క్లాత్ని కట్ చేసుకుంటూ మళ్ళీ చిన్న కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న క్లాత్ని మనము నీట్గా ప్రెస్ చేసుకుంటే ఇంకా చక్కగా వస్తుందన్నమాట. ఈ ఫ్రిల్స్ అనేవి చాలా నీట్గా కనిపిస్తాయి. ఇలా ప్రెస్ అనేది చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అనేది వేసుకున్నాక చివరి క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలండి. ఇప్పుడు మనం ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో చూడండి, ఇక్కడ మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను. లైనింగ్ క్లాత్ని అయితే మొత్తం మనము ఈ విధంగా రెడీ చేసుకొని ఇలా మెజర్మెంట్ అనేది తీసుకోవాలన్నమాట. ఎక్కడి నుంచి వస్తుందా ఏంటనేది. ఇలాగ హాఫ్ ఇంచు ఇటు సైడు, హాఫ్ ఇంచు అటు సైడు క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ జాయింట్ గురించి చూసుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు క్లాతుల్ని ఇలాగ కరెక్ట్గా మనకి ఎక్కడైతే ఫ్రిల్స్ వచ్చాయో ఆ ఫ్రిల్స్ ఎదురెదురుగా రావాలన్నమాట. ఇలా అయితే చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఒక్కొక్క ఫ్రిల్స్ ఒక్కొక్క దాని ఎదురెదురుగా కనిపించాలి. ఇలా కనిపిస్తే డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా నీట్గా ఫ్రిల్స్ అన్నీ సెట్ చేసుకుంటూ ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి చివరి వరకు. మనము మొదట స్టిచ్ చేసిన ఫ్రిల్స్ అనేవి ఒకదాని ఎదురుగా ఇంకొకటి రావాలన్నమాట. ఇలా పక్క పక్కన వచ్చి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసుకుంటూ ఈ విధంగా మళ్ళీ ఐరన్తో ఇలాగ ఐరన్ చేసుకోవాలన్నమాట. ఈ క్లాత్ అనేది ఇలాగ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఇక్కడ చిన్న కుట్టుని వేసుకోవాలండి, ఊడిపోకుండా నీట్గా వస్తుంది.
ఇలా రెడీ చేసుకుంది. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ని అయితే కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్ పార్ట్ని లైనింగ్ క్లాత్ని తీసుకొని ఫ్రంట్ బ్యాక్ ఇలా చూసుకోవాలన్నమాట. ఫ్రంట్ షేప్ ఎక్కడ వచ్చింది ఏంటనేది రెండు హ్యాండ్స్కి కరెక్ట్గా ఇలా చూసుకుంటూ నీట్గా ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు దీనిపైన ఈ క్లాత్ పెట్టి డ్రా చేసుకోవాలి. మళ్ళీ మనము రెండో హ్యాండ్స్ కూడా నీట్గా రెడీ చేసుకున్నాము. ఈ విధంగా సెట్ చేసుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో వాటిపైన మొత్తం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ హ్యాండ్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకుని రెడీ చేసుకుంటున్నామో సేమ్ రెండు హ్యాండ్స్ కూడా అదే విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే స్టిచ్ అని వేసుకున్నామో ఆ కుట్టుని ఊడిపోకుండా దారం పక్క నుంచి ఇలాగా కట్ చేసుకోవాలి నీట్గా అండి. దారాన్ని కట్ చేయకుండా ఇలాగ మనం ఎక్కడ డ్రా చేసుకున్నామో దాన్ని అయితే నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయిందండి. డిజైన్ అయితే ఫైనల్గా ఇలా కనిపిస్తుంది. మళ్ళీ రెండు హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా రెడీ చేసుకున్నాము. రెండు హ్యాండ్స్లో ఒకేసారి రెడీ చేసుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది తెలుస్తుంది. ఈ విధంగా రెడీ చేసుకొని సెంటర్లో చూసుకోవాలి. సెంటర్లో మనం పాయింట్ పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా చూసుకుంటూ లైనింగ్ క్లాత్ని మనం రెడీ చేసుకున్న ఈ డిజైన్ పీస్ని మొత్తము నీట్గా నాలుగు సైడ్లన్నీ ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా సర్దుకుంటూ ముడతలు రాకుండా నీట్గా చూసుకొని ఇలాగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు కిందన వైపు పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలండి. మిగతా క్లాత్ని కట్ చేసుకుంటూ ఎగస్ట్రా క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి.
ఈ బ్లౌజు డిజైన్ స్టిచ్ చేయడం కోసము బ్యాక్ పార్ట్లో నేను ఫ్రిల్స్ డిజైన్ అయితే స్టిచ్ చేశానండి. అలాగే హ్యాండ్స్లో ఈ డిజైన్ అయితే స్టిచ్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కటోరీ బ్లౌజ్ కదా, అందుకని చెప్పి మొత్తం బ్లౌజ్కి మీటర్న్నర క్లాత్ అయితే పట్టింది. ఇప్పుడు కిందన పట్టీ వేయడం కోసము మనము రెండు ఇంచుల వెడల్పుతో క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ముందు హ్యాండ్స్ పొడవు ఎంత అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ ఇలా అయితే రెండు ఇంచుల క్లాత్ని పట్టీ గురించి అయితే కట్ చేసుకోవాలండి. నాలుగు ఇంచుల వెడల్పుతో క్లాత్ తీసుకున్నాను. సెంటర్లో ఫోల్డింగ్ చేస్తూ రెండు హ్యాండ్స్లకి సరిపోయినట్టుగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని కిందన వైపు పెట్టి పైనుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ మళ్ళీ ఈ చివరిలో గోల్డెన్ లేస్ అనేది అటాచ్ చేస్తాను. ఇలాగ కిందన హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చివరి పార్ట్ అండి నీట్గా ఇది లోపలికి వెళ్ళినట్టుగైతే స్టిచ్ అనేది వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చివరిలో హాఫ్ ఇంచ్ క్లాత్ ఇలా మడత పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీనిపైనుంచి లేస్ అనేది అటాచ్ చేసుకోవాలండి. మనకి వన్ ఇంచ్ వెడల్పుతో ఈ లేస్ అనేది తీసుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట. కిందని వైపు పైపింగ్లా వచ్చి లేస్ వచ్చి ఇలా కనిపిస్తుందండి. మళ్ళీ పైనుంచి ఇలాగా తిప్పుకుంటూ మళ్ళీ చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా రెండో హ్యాండ్స్ కూడా రెడీ చేసుకొని మధ్యలో మనకి ఎక్కడైతే ఫ్రిల్స్ వచ్చాయో అక్కడ గోల్డెన్ పూసలతో డిజైన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు పూసలు ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా లోపల నుంచి సూదిని పెట్టి ఇలా ఒక్కొక్క పూసను పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. దారాన్ని నాలుగు పొరలుగా తీసుకోవాలండి. పూసలు కూడా మనకి కొంచెం పెద్ద సైజు తీసుకుంటే డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. మరీ చిన్నగా కాకుండా కొద్దిగా పెద్ద సైజు పూసలు తీసుకుంటే మనకి డిజైన్ అనేది లుక్ చాలా బాగుంటుంది. మళ్ళీ కిందన వైపు సూది పెట్టి ఇలా మూడు ఎనిమిది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఊడిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం మనకి ఎక్కడెక్కడైతే ఫ్రిల్స్ వచ్చాయో వాటన్నిటి దగ్గర ఇలాగా పూసలు స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ హ్యాండ్ డిజైన్ మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా మీకు ఇంకా చక్కగా అర్థం అవ్వడం కోసం దగ్గర నుంచి కూడా చూపిస్తున్నానండి. ఈ విధంగా పూసలు అనేవి స్టిచ్ చేసుకోవాలి.
ఫైనల్గా అయితే ఇలా వస్తుందన్నమాట డిజైన్ అనేది. మళ్ళీ లోపల నుంచి థ్రెడ్స్ని ఇలా ముడి వేసుకుంటూ ఇలా కట్ చేసుకుంటే హ్యాండ్ డిజైన్ అయితే ఇలా రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత చక్కగా ఎంత నీట్గా వచ్చిందో. ఫైనల్గా అయితే మొత్తం బ్లౌజ్ అయితే ఇలా రెడీ చేశాను. ఈ డిజైన్ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.